కీర్తి హరీష్ తనకి విడాకుల నోటీస్ ఇచ్చాడు అని చాలా బాధపడిపోతూ చనిపోవాలి అని విషం తాగుతూ ఉంటుంది. ఇక తన విషం తాగిన వెంటనే స్పృహ తప్పి కింద పడిపోతుంది. అదే సమయంలో కనిష్క అటుగా వెళ్తూ ఇక కీర్తి గదిలోకి వెళ్తుంది. కీర్తి నోటి వెంట నురగ వస్తూ ఉంటే ఇక వెంటనే కనిష్క కంగారు పడుతూ ఇంట్లో అందరినీ కూడా పిలుస్తూ ఉంటుంది. ఇక కనిష్క గొంతు వినగానే బసవరాజు, విశాలాక్షి, సిద్ధు, తులసి అందరూ కూడా ఇక పరిగెత్తుకుంటూ కీర్తి దగ్గరికి వస్తారు. ఇక ఏమైంది అని బామ్మగారు కంగారుగా అడుగుతూ ఉంటే కనిష్క కింద పడిపోయిన పాయిజన్ బాటిల్ తీసుకొని కీర్తి విషం తాగేసింది అని చెప్పేసరికి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. సిద్ధు ఇక కంగారుగా తన చెల్లెలు కీర్తిని ఎత్తుకుని బయటకి తీసుకొస్తూ ఉంటాడు. త్వరగా హాస్పిటల్కి వెళ్ళాలి అని పరిగెత్తుతూ ఉంటే తులసి ఆగండి, ఇప్పుడు అంత సమయం లేదు, ఇంట్లోనే ట్రీట్మెంట్ చేద్దాం అని తులసి చెప్పేసరికి సిద్ధు కీర్తిని సోఫా మీద పడుకోబెడతాడు. తులసి చాలా కంగారుగా వెంటనే సర్ఫ్ వాటర్ తీసుకురండి అనగానే ఇక పని వాళ్ళు సర్ఫ్ వాటర్ తీసుకుని తులసికి ఇస్తూ ఉంటారు. ఆ సర్ఫ్ వాటర్ని తులసి కీర్తికి తాపించి ఇక తనలో ఉన్న విషయాన్ని బయటికి తీయాలి అని అనుకుంటూ ఉంటుంది. తులసి అలా సర్ఫ్ నీళ్లు తాపిస్తూ ఉంటే కీర్తి లేవకపోవడంతో విశాలాక్షి చాలా కోపంగా ఏంటి నా కూతుర్ని చంపేద్దామనుకుంటున్నావా అని ఇక తులసిని నిందిస్తూ తనపై చేయి చేసుకుంటుంది. అలా కొట్టేసరికి తులసి షాక్ అయిపోతూ ఉంటుంది. తులసి కింద పడిపోతూ ఉంటే సిద్ధు తనని పట్టుకుంటాడు. అది చూసిన కనిష్క ఇప్పుడు కీర్తి ప్రాణాలు గుట్టుకోమంటే ఈ తులసి అడ్రస్ గల్లంతైపోతుంది అని లోపల సంతోషపడిపోతూ తులసి బయటికి వెళ్లే ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. మరి కీర్తి ప్రాణాలతో బయటపడుతుందా? ఏం జరుగుతుందో చూద్దాం.